Hi friends, RAA MACHA MACHA song 24 hours complete చేసుకుంది. మరి ఈ 24 అవర్స్లో లిరికల్ సాంగ్కి ఎంత వ్యూస్ వచ్చాయనేది మాట్లాడుకునే ముందు, దానికి ముందు ఏమేమి సినిమాలు ఎంత క్రియేట్ చేసే లిరికల్ సాంగ్ పరంగా ఒకసారి మనం గమనిద్దాం. సో పెన్నీ సాంగ్ ఏదైతే గుంటూరు కారం సినిమా నుంచి పెన్నీ సాంగ్ ఉందో ఆ సాంగ్ లిరికల్ సాంగ్ 24 అవర్స్లో 16.38 మిలియన్ వ్యూస్ సాధించింది. దాని తర్వాత చుట్టమల్లే దేవర నుంచి ఆ లిరికల్ సాంగ్ 24 అవర్స్లో 15.68 మిలియన్ వ్యూస్ సాధించింది. దాని తర్వాత కళావతి సాంగ్, సర్కారు వారి పాట సినిమాలో సాంగ్ ఇది. సో ఈ సాంగ్ 24 అవర్స్లో ఈ లిరికల్ సాంగ్ 14.78 మిలియన్ వ్యూస్ సాధించింది. సో టాప్ 1లో ఏ సినిమా ఉందనుకుంటున్నారా? మన మహేష్ బాబు గారి సినిమా ఉంది. సో మహేష్ బాబు గారి సినిమా దమ్ మసాలా అనేటువంటి సాంగ్ 17.42 మిలియన్ వ్యూస్తో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. స్టిల్ అది అన్బీటబుల్గా ఉంది, టాప్ 1లో ఉంది. సో దాని తర్వాతి స్థానంలో RAA MACHA MACHA song 24 hours status వచ్చేసి 16.44 million views, real time 20 million views. So ఇప్పటి వరకు game changer నుంచి వచ్చినటువంటి సాంగ్ ఒకటే, అంటే ఒక టైటిల్ థీమ్ వచ్చింది, దాని తర్వాత జరగండి సాంగ్ వచ్చింది. సో ఈ రెండింటి తర్వాత సినిమా మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ జనరల్ ఆడియన్స్కి లేదు. దానికి తోడు ట్రాల్స్ కూడా చాలా చేశారు, ఈ సినిమా కూడా ఇండియన్ 2లా అయిపోతుందని చెప్పేసి. అప్పుడు దిగింది RAA MACHA MACHA అనేటువంటి సాంగు. ఈ సాంగ్ వచ్చిన తర్వాత తమన్ గారు ఇచ్చినటువంటి బీట్స్కి, ram charan గారి గ్రేస్ఫుల్ ఎక్స్ప్రెషన్స్కి, డ్యాన్స్కి ఫిదా అయిపోయారు ఫ్యాన్స్. ఫ్యాన్స్తో పాటు జనరల్ ఆడియన్స్ కూడా అందరూ ఓన్ చేసుకుంటేనే 24 అవర్స్లో ఈ రేంజ్ వ్యూస్ వస్తాయి అన్నమాట. సో 24 అవర్స్కి RAA MACHA MACHA song 16.42 మిలియన్ రికార్డుతో ఆల్ టైమ్ టాప్ 2గా నిలిచింది. సో ఇది ఒక టీజర్ మాత్రమే, ఇక్కడి నుంచి అసలైనటువంటి ఆట అనేది మొదలవబోతుంది గేమ్ చేంజర్కి సంబంధించి. సో నెక్స్ట్ అక్టోబర్ సెకండ్ వీక్లో మనకి దసరాలో టీజర్ రాబోతుంది. టీజర్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎందుకంటే shankar గారు ఒక పక్కా మాస్ కమర్షియల్ సినిమాని తెలుగు వాళ్ళ కోసం, తెలుగు వాళ్ళు shankar గారి సినిమాని ఎంతలా ఆదరించారో, సో వాళ్ళకి కృతజ్ఞతగా ఒక సినిమా చేయాలనేటువంటి ఆలోచనతో ఎప్పటి నుంచో ఉన్నారు. సో ram charan గారితో ఆయనకి సినిమా కుదిరింది. సో ఆయన ram charan గారితో పక్కా మాస్ కమర్షియల్ సినిమా, తెలుగు వాళ్ళు తెలుగు మాస్ సినిమాల్ని ఎటువంటి మాస్ సినిమాలు ఇష్టపడతారో అటువంటి మాస్ సినిమాని shankar గారి శైలిలో దించనున్నారు. సో మన క్రిస్మస్ కానుకగా game changer అనేటువంటి సినిమా ఇండియా వైడ్గా రిలీజ్ కానుంది. సో అక్టోబర్లో టీజర్ రాబోతుంది. టీజర్లో ram charan గారు 3 పాత్రల్లో కనిపించబోతున్నారు. స్టూడెంట్ పాత్ర, ఐఏఎస్ పాత్ర అండ్ తండ్రి పాత్ర. సో ఇన్ని పాత్రల్లో shankar గారు లాంటి డైరెక్షన్లో ఒక సినిమా వస్తుంది అంటే ఆ టీజర్ మీద హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో టీజర్తో ఉన్న ఇప్పుడు మిస్ అయింది కానీ టీజర్తో రికార్డ్స్ అన్ని, ప్రీవియస్ టీజర్ తాలూకు రికార్డ్స్ అన్ని కూడా బద్దలు కొట్టేస్తాం అనేటువంటి కాన్ఫిడెన్స్ ram charan గారి అభిమానులు చూపిస్తారు. మరి చూద్దాం టీజర్ వచ్చిన తర్వాత ఇది ఎటువంటి రికార్డ్ క్రియేట్ చేస్తుందో.